హాయ్ అండి, welcome to my channel Jaya Rapeti. మొన్నటి వరకునేమో ఈ చెట్టుకి పువ్వులు రాలేదని బాధ, ఇప్పుడు పువ్వులు వచ్చాయి, మొత్తం అంతా ఒకవైపుకు వాలిపోతుంది. ఫస్ట్ అయితే దీన్ని సెట్ చేయాలండి, ఎందుకంటే మొత్తం కిందకు పడిపోతుంది. ఆ కొమ్మలకేమో అస్సలు బలం లేదు. ఇంక ఇక్కడ కొమ్మలు మొత్తం దారంతో కడుతున్నా అండి. అంటే మనం పువ్వులు మాల కట్టుకుంటాం కదా, ఆ దారం తీసుకుని దాంతో కడుతున్నాను. ఇది హైబ్రిడ్ చెట్టు ఏమో తెలియదండి నాకు, అసలు స్ట్రాంగ్గా అవ్వట్లేదు, కొమ్మలు అంతా చాలా వీక్గా ఉన్నాయి, మరి ఎందుకో తెలియదు కానీ అందుకే ఇంక ఇదిగో ఇట్లా థ్రెడ్ పెట్టి మొత్తం కడుతున్నా అనమాట. ఫ్లవర్స్ ఇప్పుడు బాగా వచ్చాయి కదా, దానివల్ల బరువు ఎక్కువైపోయి కొమ్మలన్నీ ఒక సైడ్కి వాలిపోతున్నాయి అన్నమాట. అందుకే ఇంకా కడితే ఏమైనా ఉంటాయేమో అని, కానీ అన్నీ కట్టడం కూడా అవ్వట్లేదండి. కుదిరినంత వరకు ఒక రెండు మూడు కొమ్మలకైతే కట్టాను అంతే. ఈ మొక్క లివింగ్ రూమ్లో డైనింగ్ టేబుల్ పైన ఉండేది. ఇది కుండీ చిన్నదైపోవడం వల్ల ఆకులన్నీ వాడిపోతున్నాయి అన్నమాట. ఇంకా కొమ్మలు కూడా బాగా పెరిగిపోయాయండి, దానివల్ల కూడా వెయిట్ ఎక్కువైపోయి ఒకవైపుకి వచ్చేస్తున్నాయి అన్నమాట. నేనేమనుకుంటున్నా అంటే ఇది ఒక కుండీ తీసుకొని కొత్తది దాంట్లోకి చేంజ్ చేద్దామా అని చూస్తున్నాను. ప్రస్తుతానికైతే ఆ కొమ్మలు కట్ చేసి మళ్ళీ దాంట్లోనే వేసానండి. కొత్త కుండీ తీసుకున్న తర్వాత మొత్తం ప్లాంట్ అంతా మార్చేద్దామని చూస్తున్నాను. ఏమవుతుందంటే కొన్ని ఆకులు వడిలిపోతున్నాయి అన్నమాట. కలర్ కూడా ఏం చేంజ్ కాలేదు కానీ ఆకులన్నీ వాడిపోతున్నాయి. అందుకే మొత్తం కుండీయే చేంజ్ చేద్దామని చూస్తున్నా. ఈ మొక్కల పని చేసినప్పుడు తెలియకుండానే అలా టైం అయిపోతుంది, ఎంతసేపు చేస్తున్నామో కూడా తెలియదు. ఒకప్పుడు నాకు అసలు మొక్కలంటేనే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. మా హస్బెండే ఇంకా తీసుకొచ్చి వేసేవారు, కానీ నాకైతే అస్సలు ఇంట్రెస్టే ఉండేది కాదు. అలాంటిది నేను ఈరోజు మొక్కల కోసం ఎంత కేర్ తీసుకుని ఇంకా మొక్కలు పెంచాలి, ఇంకా కొత్త మొక్కలు వేయాలి అనే ఇంట్రెస్ట్ చాలా ఎక్కువైపోయింది. కానీ ఇలా మొక్కలతో టైం స్పెండ్ చేయడం చాలా బాగుంటుందండి. ఇంకా మొక్కల పని అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. ఆ తర్వాత ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ కుకింగ్ స్టార్ట్ చేయాలి కదా, ఇంకా పూజ అలా సింపుల్గా చేసుకుని కుకింగ్ స్టార్ట్ చేసేసానండి.
ఇంకా ఫస్ట్ రైస్ కడిగి పెట్టేసుకుంటున్నాను అండి. నేను రైస్ ఎప్పుడు ఇట్లా ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లోనే చేస్తాను. సో అది కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత అప్పుడు ఆన్ చేసుకుంటాను అన్నమాట. ఇంకొక స్టవ్ మీద మా రితికి పాలు కూడా పెట్టేశాను. ఇంకొక స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. ఈరోజు Prawns curry చేద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రాన్స్ని నైటే క్లీన్ చేసి దాంట్లో కొంచెం పసుపు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కడాయిలో జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఆ ప్రాన్స్ వేసేసి మూత పెట్టేసుకుని ఉంచుకోవాలండి. దాంట్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట. ఇవి మూత పెట్టేసి ఉంచితే కొంచెం సేపటికి దాంట్లోంచి వాటర్ అంతా బయటకు వస్తాయండి. ఇంకా ఈలోపు మా రీతికి పాలు కూడా మరిగిపోయాయండి. దానికి ఒక కప్పులో పాలు పోసేసి ఇంకా అదే గిన్నెలో నాకు మా హస్బెండ్కి టీ కూడా పెట్టేస్తాను. ఖచ్చితంగా టీ పెట్టేటప్పుడు అల్లం అయితే వేస్తా అండి. నేను రోజు అల్లం టీయే పెడతాను. ఇంక ఇక్కడ పక్కన చూశారు కదా, ప్రాన్స్లోంచి వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత మనం అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొక పక్క టీ మరిగేలోపు ఈ ఆనియన్స్ని వాటర్లో వేసి పెడతాను. అలా చేస్తే మనకి కట్ చేసేటప్పుడు కొంచెం కళ్ళు మండకుండా ఉంటాయి కదా అని. ఇంక ఇక్కడ టీ కూడా మరిగిపోయిందండి. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి టీ తాగి తర్వాత మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ ఎంత బిజీ ఉన్నా టీ కోసం ఒక్క ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా స్పెండ్ చేస్తాను. మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు నేను వెయిట్ చేసి తను వచ్చిన తర్వాత ఇద్దరం కలిసే తాగుతామండి టీ. నిజం చెప్పాలంటే the best quality time in a day for me and my husband ఇదే అని చెప్తాను. ఎందుకంటే తర్వాత నేను కూడా నా రొటీన్లో బిజీ అయిపోతాను, తను తన ఆఫీస్ పనుల్లో బిజీ అయిపోతారు. అందుకే మార్నింగ్ అంటే మనం కొంచెం ఫ్రెష్ మైండ్తో ఉంటాం కదా, అలా కొంచెం సేపు గార్డెన్లో కూర్చొని టీ తాగుతూ ఉండి ఏమైనా కబుర్లు చెప్పుకోవాలంటే కూడా అప్పుడే చెప్పుకుంటాము. అందుకే కొంచెం బెస్ట్ క్వాలిటీ టైం అని చెప్పాను. ఇంక ఇక్కడ ప్రాన్స్లో వాటర్ కూడా అంతా ఇంకిపోయినాయండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంక నెక్స్ట్ కర్రీ చేసుకోవడమే. ఇంకొక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. రెండు ఈక్వల్గా వేసుకున్నా పర్వాలేదు, నెయ్యి వల్ల కూడా ఈ Prawns curry చాలా టేస్ట్ వస్తుంది. దీంట్లో ఫస్ట్ కొంచెం సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం బాగా వేగిన తర్వాత మనం టమాటో ప్యూరీ వేసుకోవాలండి.
నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని నేను వెల్లుల్లిపాయలు అల్లం కూడా ఈ టమాటా ప్యూరీ చేసేటప్పుడు దీంట్లో వేసుకుని కలిపి పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని ఆనియన్స్ ఫ్రై అయిన ఆనియన్స్లో వేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఓన్లీ మనం టమాటా ప్యూరీ మాత్రమే చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఫ్రై అయ్యేలోపు పక్కన ఇడ్లీ పాత్ర పెట్టి దాంట్లో ఇడ్లీ కూడా పెట్టుకుంటున్నానండి. ఈ టమాటాస్ అవి కూడా బాగా మగ్గిన తర్వాత దాంట్లో ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఈ ప్రాన్స్ కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం సేపు వేగిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవడమే అండి. ఈ వాటర్ చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే ప్రాన్స్ ఆల్రెడీ ఫ్రై అయి ఉన్నాయి కదా, సో అంత ఎక్కువ వాటర్ అయితే మనకు పడవు, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇంక ఇక్కడ కర్రీ మూత పెట్టేసిన తర్వాత ఇంక పక్కన ఇడ్లీలు పెడుతున్నాను. ఇంక ఇక్కడ కర్రీ కూడా అయిపోయిందండి. కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దించేసుకుంటే అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాన్స్ ఎప్పుడైనా సరే ఫస్ట్ వాటర్ అంతా ఇంకిపోయే వరకు పక్కన ఉడికించుకోవాలండి. ఇంక ఇక్కడ చట్నీ, పల్లీ చట్నీ చేశాను. ఇంకా మా హస్బెండ్కి బాక్స్ పెట్టేశాను అనమాట. మా రితికి కాలేజ్ లేదు, సో మా హస్బెండ్ ఒక్కరికి బాక్స్ పెట్టాను. ఇంకా లెఫ్ట్ ఓవర్ కర్రీ కూడా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత స్టవ్ అంతా ఖాళీ చేస్తానండి. అంట్లన్నీ తోమేసుకొని ఇంక మొత్తం కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇదైతే మనకు తప్పదు కదా, ఏది చేసినా చేయకపోయినా ఈ counter top cleaning, kitchen cleaning, cooking అయిపోయిన తర్వాత వెంటనే క్లీన్ చేసి పెట్టుకుంటే ఇంక మళ్ళీ ఈవినింగ్ వరకు మనకి ఇలానే ఉంటుంది. ఈ stove cleaning, counter top cleaning చెయ్యకపోతే మాత్రం మనం కిచెన్లోకి వచ్చిన ప్రతిసారి ఇంకా ఏదో పని అవ్వలేదు, ఏదో పెండింగ్ ఉన్నట్టే ఉంటుంది. అదే ఒక్కసారి క్లీన్ చేసి పెట్టుకుంటే మళ్ళీ ఈవినింగ్ వరకు అలాగే నీట్గా ఉంటుంది. అంటే మన మైండ్కి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అట్లా నీట్గా ఉంటేనే. లేదంటే ఏదో ఏమో నాకైతే ఏదో చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుందండి అవి క్లీన్ చేయకపోతేనే. కుకింగ్ అయిపోగానే అంట్లన్నీ తోమేసుకొని ఇట్లా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనకి ఇంక ఈవినింగ్ దాకా టెన్షన్ ఉండదండి. ఒకవేళ ఎవరికైనా మెయిడ్ ఉంటే కూడా వాళ్ళు కూడా అంట్లన్నీ ఇట్లా షింక్లో వేసుకొని ఇదైతే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటే అప్పుడు కూడా మనకు అలానే ఉంటుంది కదా నీట్గాను. లేదంటే ఏదో మైండ్ అంతా డిస్టర్బెన్స్, ఎవరైనా వచ్చినా కూడా నీట్గా అందంగా కనిపిస్తుంది కిచెన్ ఎప్పుడు.
ఇంకా ఇవి ఉతికిన బట్టలన్నీ మడతలు పెడుతున్నా అండి. ఎంతమందికి ఈ బట్టలు మడతలు పెట్టడం అంటే ఇష్టం అండి? నాకు తెలిసి ఎవ్వరికీ ఇష్టం ఉండదు. అలాగే ఎవ్వరికీ తప్పని పని కూడా. ఎంత మెయిడున్నా కానీ ఎవ్వరికి బట్టలు అయితే ఎవరి బట్టలు వాళ్ళే మడతలు పెట్టుకోవాలి కదా. ఇంక ఇవి ఇప్పుడు ఎక్కడికక్కడ సర్దేసి ఎవరి దాంట్లో వాళ్ళు పెట్టేసుకోవాలి.
హాయ్ అండి, ఈరోజు నేను కొన్ని dresses తీసుకున్నాను ఆన్లైన్లో. అవి ఏంటో చూపిస్తాను. అంటే అమెజాన్లో కొన్ని తీసుకున్నాను, ఇంకా ఒకటి మీషోలో కూడా తీసుకున్నాను. అవి ఏంటో ఇప్పుడు చూపిస్తాను.
ఇవి నేను అమెజాన్లో తీసుకున్నా అండి. అంటే ఒక డ్రెస్ ఏమో మీషోలో తీసుకున్నాను, రెండేమో అమెజాన్లో తీసుకున్నాను. ఇదైతే అమెజాన్లోనే తీసుకున్నా అండి. వైట్ మీద గ్రీన్ ప్రింట్ అన్నమాట. కానీ బాగుందండి ఇది. వర్క్ కూడా బాగా ఇచ్చాడు. అంటే ఇది సెట్ మొత్తం టాపు, బాటమ్ అండ్ చున్నీ మూడు సెట్ ఇచ్చాడండి. ఇట్లా నెక్ దగ్గర డిజైన్ ఇచ్చాడండి. అంటే ఇది మాత్రం కొంచెం థ్రెడ్ అండ్ మిర్రర్స్తో ఉంది, మిగతాదంతా ప్రింటెడ్. ఇంకా చున్నీ వచ్చేసి ప్లెయిన్ చున్నీ, బార్డర్లో వచ్చేసి వైట్ లేస్ ఇచ్చాడనమాట. ఇంకా బాటమ్ కూడా అట్లాగే సేమ్ టాప్ లాగే ఉంటుందండి. వైట్ మీద గ్రీన్ గ్రీన్ ప్రింట్ ఉంటుంది.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇట్లా వేసుకోవచ్చు, చున్నీ అయితే ఇలా కూడా వేసుకోవచ్చు మనము. కానీ ఇట్లా
అంటే చున్నీ ప్లెయిన్గా ఉంది కదా, సో ఇలా కూడా వేసుకోవచ్చు. అంటే చాలా, కానీ క్లాత్ మాత్రం చాలా స్మూత్గా బాగుందండి. అండ్ నాకు కొంచెం లూజ్ అయింది, ఇది కొంచెం ఆల్ట్రేషన్ చేయించుకోవాలి. మిగతాదంతా బాగుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నా అండి. చాలా బాగుంది ఇది. యాక్చువల్లీ ఇది జస్ట్ ఫోర్ హండ్రెడ్కే వచ్చింది, కానీ చాలా బాగుంది చూడండి. అసలు క్వాలిటీ అయితే క్లాత్ కూడా అసలు చాలా బాగా వచ్చింది. క్లాత్ చూసారా, హ్యాండ్స్కి ఇక్కడ ఇట్లా చివర్లు వేసి ఇచ్చాడు, కానీ క్లాత్ చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉందన్నమాట.
అండ్ దీనికి ప్యాంట్, వైట్ ప్యాంట్ ఇచ్చాడు, బాగుంది ఇది కూడా. చున్నీ ఇవ్వలేదండి, చున్నీ వచ్చేసి నేను తీసుకున్నాను అనమాట. ఇది చున్నీ ఇవ్వలేదు. ఇలా ఈ చున్నీతో నేను పేరప్ చేసుకున్నాను. ఈ చున్నీ నేను సపరేట్గా తీసుకున్నాను అనమాట.
ఇది మీషోలో తీసుకున్నానండి. ఇది జస్ట్ ఫోర్ హండ్రెడ్కే వచ్చింది. అంటే దుపట్టా రాలేదు, ఇది నేను సపరేట్గా తీసుకున్నాను. కాకపోతే వైట్ ఏంటంటే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటాయండి, మనం ఫుల్ లెంత్ పెట్టికోట్స్ వేసుకుని వేసుకుంటే బాగుంటుంది. కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఇంకా సమ్మర్లోకి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ చున్నీ నేను బయట సపరేట్ తీసుకున్నాను కదా, చాలా పెద్దది వచ్చింది. ఇంక ఈ కలర్ వైట్ కదా, ఏదైనా బాగుంటుంది. అక్కడ ఫ్లవర్స్ బ్లూ కలర్ ఉన్నాయని చెప్పి బ్లూ కలర్ చున్నీ తీసుకున్నాను. ఇంక ఇక్కడ హ్యాండ్స్కి ఆ ఎడ్జ్లో వచ్చేసి లాస్ట్లో మనకి లేస్ ఇచ్చాడండి. అదే లేస్ మనకి నెక్ కూడా ఇచ్చాడు. అండ్ మనకి బాటమ్కి ప్యాంట్ కింద కూడా ఇచ్చాడనమాట లేసు. వీ నెక్ వచ్చింది, బాగుందండి. అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ కంటే క్లాత్ కూడా చాలా బాగుంది. నాకైతే రీజనబుల్గా అనిపించింది. చున్నీ ఒక్కటే లేదు తప్ప బాగుంది ఇదైతేని. ఇది ఇంక లాస్ట్ డ్రెస్ అండి. ఇది అమెజాన్లోనే తీసుకున్నాను. బ్లాక్ అనమాట. ఇందాక ప్యూర్ వైట్, ఇది ప్యూర్ బ్లాక్. కానీ ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా వీనెక్కే, కాకపోతే మళ్ళీ పైన కొంచెం చిన్నది బ్లాక్ కలర్ క్లాత్ వేసాడు. మిగతాదంతా ప్లెయిన్ అనమాట. ప్యాంట్ కూడా ప్లెయిన్, కాకపోతే చున్నీ కొంచెం హెవీగా ఇచ్చాడు, దానివల్ల చాలా బాగుంది. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ అండి. ఇందాక వైట్ది వచ్చేసి కాటన్, ఇది రేయాన్ అనమాట. ఫస్ట్ చూపించిన గ్రీన్ కూడా రేయాన్ క్లాతే, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్. చున్నీ చూసారు కదా ఎంత హెవీగా వచ్చిందో. దీనివల్ల టాప్ అంతా ప్లెయిన్గా ఉన్నా కూడా చున్నీ మొత్తం కవర్ చేసేస్తుందండి. దుపట్టా వల్ల చాలా లుక్ వచ్చింది. ఇంక ఈ దుపటాకి ఎడ్జెస్లో బార్డర్ ఇచ్చాడు. ఆ బార్డర్ మీద కొంచెం డిజైన్ ఉందన్నమాట, కట్ వర్క్ ఉండి వర్క్ ఇచ్చాడు, దానివల్ల బాగుంది. ఇది కూడా సిక్స్ నైంటీ నైన్ ఎంతో పడిందండి, కానీ చాలా బాగుంది. ఫస్ట్ తీసుకున్న ఆ గ్రీన్ డ్రెస్ కూడా సిక్స్ నైంటీ నైన్ అండి. చూసారు కదా ఎంత బాగుందో. కాకపోతే ఇది నాకు కొంచెం లెంత్ ఎక్కువైందండి, అంటే నేను కొంచెం షార్ట్ ఉంటాను కదా, కొంచెం నేను కింద ఎడ్జ్లో కట్ చేయించుకున్నాను అనమాట. ఇంకొంచెం ఆల్ట్రేషన్ కూడా చేయించుకున్నాను, లూజ్ వచ్చింది. నెక్ చూసారు కదా చాలా బాగుంది అసలు నెక్. ఇంకే దుప్పటా అంటే సిక్స్ నైంటీ నైన్కి నాకు రీజనబుల్గానే అనిపించింది. అంటే సెట్ మొత్తం వస్తుంది కదండి, టాపు బాటమ్ ఇంక చున్నీ, దానివల్ల సిక్స్ నైంటీ నైన్ అంటే బాగుంది. ఇంకా బోర్డర్ చూసారు కదా, చున్నీకి కట్ వర్క్ వచ్చి దాని మీద వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.